కొత్త సంవత్సరం అంటేనే కొత్త ఉత్సాహాన్ని తెస్తుంది. కొత్త సంవత్సరంలోనైనా మన అదృష్టం కలిసొచ్చి సుఖ సంతోషాలతో జీవిస్తామని కొత్త సంవత్సరం గురించి చాలా ఆశలు పెట్టుకుంటారు. అలాగే ఈ 2025 సంవత్సరంలో కొన్ని రాశుల వారికి విపరీతమైన అదృష్టం పడుతుంది. ఈ సంవత్సరంలో మీ ఇంటికి అదృష్టం కలిసి రావాలనుకుంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి? కొత్త సంవత్సరంలో అదృష్టం కలిసొచ్చే రాశులు ఎవరు? అలాగే దురదృష్టం పట్టబోతున్న రాశులు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 2024 సంవత్సరం ముగిసేలోపు ఈ వీడియోలో చెప్పే కొన్ని పరిహారాలు పాటించండి. కొత్త ఏడాదిలో అదృష్టం కలిసొచ్చి పట్టిందల్లా బంగారం అవుతుంది. 2025 కొత్త సంవత్సరం నుండి మీ ఇంటికి బాగా కలిసి రావాలన్నా, ధనలక్ష్మి మీ తలుపులు తట్టాలన్నా కొన్ని పరిహారాలు పాటించండి. ఖచ్చితంగా మీ ఇంటి అదృష్టం తలుపులు తెరుచుకుంటాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఇష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ 2024 ముగిసేలోపు ఏదైనా ఒక రోజున దేవాలయానికి వెళ్ళి గుడిలో ఉన్న రావి చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయడం వలన మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. చీపురిని లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు ఒక కొత్త చీపురిని తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ధనలక్ష్మిని ఆకర్షించడంలో స్వాస్తిక్ గుర్తు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి జనవరి 1వ తేదీన మీ ఇంటి ప్రధాన కల్ప పైన పసుపుతో స్వాస్తిక్ గుర్తుని గీయండి. స్వాస్తిక్ గుర్తు ఉన్న ఇళ్లలో కష్టాలు ఉండవు. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. గుమ్మడికాయని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. మీ ఇంటికి కీడు జరగకుండా గుమ్మడికాయ మీ ఇంటిని రక్షిస్తుంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు ఇంటి ముందు గుమ్మడికాయని కట్టుకోండి. ఇంటి నరదృష్టి తగలకుండా ఇంట్లో ఉన్న చెడు శక్తులను మొత్తం తొలగిపోయి మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి జాతకంలో అదృష్టం పెరగాలంటే కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఎవరి కాలికైతే నల్లదారం ఉంటుందో అలాంటి వారికి అదృష్టం బాగా కలిసొస్తుంది. పనిలో ఆటంకాలు లేకుండా విజయం సాధిస్తారు. ఇప్పటికే సంక్రాంతి నెలపాటు వచ్చేసింది. హరిదాసులు ప్రతి ఇంటికి తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలోని మీ కుటుంబానికి మంచి జరగాలంటే మీ ఇంటి ముందుకు వచ్చిన హరిదాసులకు బియ్యం దానం చేయండి. హరిదాసుడిని విష్ణుమూర్తి రూపంగా భావిస్తారు. కాబట్టి హరిదాసుడికి దానం చేయడం వలన మనం తెలియక చేసిన పాపాలన్నీ నశించిపోయి మీ కుటుంబానికి సిరి సంపదలు లభిస్తాయి. మనం హిందూ మతంలో స్త్రీలను ఇంటికి మహాలక్ష్మిగా పిలుస్తారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో మొదటి రోజు స్త్రీలు ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. ఎరుపు రంగు శ్రేయస్సుకు చిహ్నం. నూతన సంవత్సరంలో ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే ఏడాది పొడవునా మీ ఇంట్లో ఆనందం ఉంటుంది. తులసి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీ ఇంటిపై కనకవర్షం కురవాలంటే జనవరి 1వ తేదీన తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఇక కొత్త సంవత్సరం వచ్చేలోపు ఒక రాగి చెంబుని కొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుని గదిలో పెట్టుకోండి. రాగి కలశంలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి పూజ గదిలో రాగి చెంబును పెట్టుకుంటే మీ ఇంటికి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. సముద్రపు గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి సముద్రంలో దొరికే రాళ్ల ఉప్పుకు చాలా శక్తి ఉంటుంది. లక్ష్మీ రూపంగా భావించే కల్లుప్పుకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు మీ ఇల్లు అంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి. అలాగే మీ ఇంటికి ఈశాన్య మూలాన కొంచెం కల్లుప్పుని వెయ్యండి. ఇలా చేయడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగుపెడుతుంది. దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ నూతన సంవత్సరంలో మీ బీరువాలో 5 యాలకులను పెట్టుకోండి. ఆకుపచ్చ యాలకుకు ధనాన్ని ఆకర్షిస్తాయి. వీటి వల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. అష్టదరిద్రులను కూడా కుబేరును చేసే శక్తి గవ్వలకి ఉంటుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేయాలంటే 3 గవ్వలను మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ఒక్క పరిహారం చేయడం వలన మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. నెమలి ఈకలను చాలా శక్తివంతమైనవి. కృష్ణుడి తలపై నెమలికి ఉంటుంది. కాబట్టి ఈ 2025 సంవత్సరంలో ఒక నెమలి ఈకను మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి ఉత్తర దృష్టిలో పెట్టుకోండి. మీ ఇంటి దురదృష్టం తొలగిపోయి ఈ కొత్త సంవత్సరంలో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంటికి సకల శుభాలను చేకూరుతాయి. కాబట్టి నెమలి ఈకను ఇంట్లో పెట్టుకోవడం వలన మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. నూతన సంవత్సరంలో వచ్చేలోపు ఇంట్లో ఉన్న బూజుని మొత్తం శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న పాత వస్తువులని తీసివేయండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలంటే జనవరి 1వ తేదీన ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవికి 5 గులాబీ పూలు సమర్పించి లక్ష్మీదేవి ముందు నెయ్యి దీపం వెలిగించండి. కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఈ నూతన సంవత్సరం మొత్తం సుఖ సంతోషాలతో జీవిస్తారు. 2025 కొత్త సంవత్సరంలో 6 రాశుల వారికి మాత్రం భారీగా డబ్బులు సంపాదిస్తారు. వృషభ రాశి, కర్కట రాశి, తులారాశి, వృషభ రాశి, మకర రాశి, ధనుర్రాశి. ఈ 6 రాశులు చాలా అదృష్టవంతులు. ఈ 6 రాశులకు అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడంతో పాటు భారీగా డబ్బులు సంపాదిస్తారు. మీ ఆస్తుల విలువ బాగా పెరుగుతాయి. మేషరాశి, మిథున రాశి, సింహరాశి, కన్యరాశి, కుంభరాశి, మీనరాశి. ఈ 6 రాశుల జాతకాలు డబ్బు పరంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఆరోగ్య విషయంలో ఒడిదుడుకులు ఉంటాయి. కుటుంబ సమస్యలు ఏర్పడతాయి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ కొత్త సంవత్సరం ప్రారంభమయ్యే లోపు పేదలకు దానం చేయండి. ఇలా దానం చేయడం వలన మీ ఇంట్లో ఏడాది పొడవునా ఆహార కొరత ఏర్పడదు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరెన్నో వీడియోల కోసం బెల్ ఐకాన్ని రింగ్ చేయండి.